ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనలో వ్యవసాయానికి సంబంధించి రైతులకు గిట్టుబాటు ధరలు లేవు, పండించే విధానం తెలియజేసే వాళ్ళు లేరు, అదేవిధంగా పండించిన పంటను మార్కెటింగ్ కూడా లేదు. తర్వాత మార్కెట్ పంట పండేదానికి కనీసం ఎరువులు కూడా సప్లై చేసే పరిస్థితి లేదని చెప్పి గత వారంలో మేము ప్రజలకు అందరికీ తెలియజేసాం. ముఖ్యంగా కూటమి నాయకుడిగా విన్నపం చేసినాం. అయితే ఈరోజు కూడా రైతులకు కనీసం ఇప్పుడు ఈ జిల్లాలో దాదాపు లక్ష ఎకరాల వరకు ఈ వరి మొదలు నాటారు. దానికి ప్రతి ఎకరాకు కనీసం ఒక ట్రిప్పుకు ఒక ఒక బ్యాగ్ అవసరమవుతుంది. కానీ ఈరోజు రైతు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు కూడా ఒక మూట రెండు మూటలు ఇచ్చే పరిస్థితి వచ్చింది. అది కూడా క్యూ లైన్లో నిలబడి వాళ్ళు టోకెన్ ఇస్తేనే తీసుకొచ్చిన పరిస్థితి వచ్చింది. గతంలో ఇప్పుడున్నటువంటి ఆర్ఎస్కేలు, గత ఆర్బీకేలు, ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎస్కేలు ద్వారా రైతులకు ప్రభుత్వమే సప్లై చేసి ఏ గ్రామానికి సంబంధించి ఆ గ్రామానికి సంబంధించిన ఆర్ఎస్కేలో రైతులు సప్లై చేసే విధానం ఒక యూరియానే కాకుండా పొటాష్ కానీ, తర్వాత సల్ఫేట్ కానీ, కాంప్లెక్స్ కానీ అన్ని రకాలైనటువంటి ఎరువులు రైతుకు ఇబ్బంది లేకోకుండా సప్లై చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు సప్లై చేసే దాంట్లో విఫలమైంది. అదేవిధంగా ఏవైతే ప్రజా సంఘాలు కానీ ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపితే ముఖ్యమంత్రి గారు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కావాలంటే అక్కడ ఎరువు దొరుకుతుంది, మీరు ఎవరు మాట్లాడదు, ప్రతిపక్షాలు మాట్లాడితే అరెస్ట్ చేస్తాం లేదా కేసులు పెడతామని చెప్పి బెదిరించే స్థాయికి వచ్చినారు. రైతులకు సప్లై చేయమని అడుగుతారు, మీరేం ఉద్దరగా ఇవ్వడం లేదు. ఇచ్చే రైతుకు యూరియా ఎకరానికి రెండు బస్తాలు మూడు బస్తాలు ఇమ్మని అడిగితే మీరు వ్యవసాయమే రై వరి నాటద్దంటారు. వరి నాటద్దంటే మీరు భోజనం ఏ విధంగా తింటారు? నార్త్ ఇండియన్స్ అయితే వాళ్ళు చపాతీల్లో పులకలు అవి తింటారు. కానీ మనం అలవాటు పడింది ఈ రైస్తోనే. ఈ ఈ బియ్యం పండిస్తే రైతు పండిస్తేనే అన్నం తినేది. అయితే మీ కనీస అవగాహన లేకుండా కేవలం మీ చేతకానితనంతో మీ వైఫల్యంతో రైతులకు సప్లై చేయలేక ప్రభుత్వం గుండా ఉన్నటువంటి అధికార పెద్దలు ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు. ప్రతిపక్షాలు అనేది ఖచ్చితంగా మేము పూర్తి సాహిత్యం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వంలో చేసే పనుల్లో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏముండే దానిపైన స్పందించి ఈరోజు రైతులకు అందరికీ మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు తెలియజేస్తే మీ అప్రమత్తం చేసిన దానివల్ల ఈరోజు ఇంత మాత్రమే కనీసం ఏదో ఒక కొన్ని ఏరియా కన్నా ఏరియా వస్తుంది. అటువంటి పరిస్థితి నాకు తీసుకురండి. మీరు చేయాల్సిన పని ఏముంది? ఎక్కడ ఒక్కడ రైతులకు అందరికీ అందుబాటు చేయండి. అన్నీ కరెక్ట్గా ఇస్తే మేము మేము మాట్లాడేది ఏముంటుంది? మేము మాట్లాడాల్సిన పని ఏముంది? ప్రభుత్వంలో మీరు చేయలేక చేయలేని తనంత గతంలో ఐదు సంవత్సరాల్లో ఎప్పుడన్నా రైతులు కావాలని ఎవరైనా వచ్చి రోడ్డు ఎక్కి పరిస్థితి ఉందా? ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కేవలం డబ్బులు తీసుకొని ఇబ్బంది పడుతుంటే కూడా డబ్బులు తీసుకొని కూడా మీరు యూరియా మూటలు ఎత్తించలేక ప్రైవేట్ డీలర్లు చూస్తే ఒకవైపు వాళ్ళు ఒక మాఫియా మాదిరి తయారై యూరియా మాఫియా తయారైపోయి రైతులకు అందుబాటు కాకుండా ఈరోజు పల్లెల్లో పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మేల్కొని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, కూటమి ప్రభుత్వ పెద్దలందరూ రైతులకు న్యాయం చేయండి, సప్లై చేయండి. ఇప్పుడు కరెక్ట్గా సీజన్ పంట మళ్ళీ నాటారు. ఇప్పుడు రైతుకు యూరియా అనేది అసలు వరికి యూరియా వేయకపోతే అసలు తరమే కాదు. అటువంటప్పుడు మీరు యూరియాను సప్లై చేయొద్దండి, వడ్లు సప్లై చేయొద్దండి, ఏంటివి చేయొద్దండి. ఎందుకంటే మీరు యూరియానే నాటొద్దండి, మడి నాటొద్దండి మీరు ఏమి సప్లై అన్నీ నిలిపేసేయండి, బ్యాన్ చేసేసేయండి. అంతేగాని విత్తనాలు వడ్లు మీరే సప్లై చేస్తారు, యూరియా మీరే అన్ని ఫర్టిలైజర్స్ మీరే చేస్తారు, అన్నం కావాలంటారు, బియ్యం కావాలంటారు, అన్నీ కావాలన్నప్పుడు రైతు వరి పండించుకు ఏం చేస్తారు? అంతకంటే మార్గం లేదు. ఇప్పుడు అంత ఎంతో చెరువులు కాలువలు నిండి ఈరోజు పంటలు పండించి రైతులు సిద్ధంగా ఉన్న నాట్లు నాటితే మరి కనీసం మామూలు మామూలు గతంలో అయితే పశువులు ఏడ పేడ ఎక్కువ ఉండేది.
యూరియా.
ఇప్పుడు ఆ పశువులు కూడా ఎక్కువ ఎక్కడ లేక లేని దానివల్ల ఈ రసాయనిక ఎరువులపైన ఆధారపడినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ యూరియా మీద అందరికీ కూడా ఖచ్చితంగా, ఎందుకంటే తక్కువ రేటుతో రెండు వందల యాభై రెండు వందల అరవైతో తీసుకోవాల్సిన యూరియా బయట ఈరోజు నాలుగు వందలు నాలుగు వందల యాభై రేటు కూడా పెట్టి తీసుకుంటారు.
ఉడత.
కాబట్టి దయచేసి మీరు అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేసి ప్రతిపక్షాల మీద నిందేసే బదులు మీరు మీరు సరిగా పాలన చేయండి. మీ ప్రజలు మీకు ఇచ్చినటువంటి మీ యొక్క మ్యాండేట్ను మీరు కరెక్ట్గా ప్రజల్లోకి తీసుకుని మేము మిమ్మల్ని నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు మీరు వరి నాటద్దండి, ఇంకోటి ఈరోజు వరి నాటద్దంటే రేపు పొద్దున మొక్కజొన్న నాటద్దంటారు, ఇంకోటి నాటద్దంటారు. మీ రైతు ఏం చేసేది? పంట పెట్టుకుంటే పంట పెట్టుకోకపోతే బతకలేడు, వేరే మార్గాలు లేవు. అందులో ముఖ్యంగా ఈ జిల్లాలో ఎడారి ప్రాంతం ఎక్కువ, అంత ఇంత ఈ సంవత్సరం వర్షాలు వచ్చి నీళ్ళు వచ్చినాయి. అది దయచేసి మీరు కూటమి ప్రభుత్వం ఉన్న పెద్దలు భేషజాలు పోకుండా ఖచ్చితంగా ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి రసాయనిక ఎరువులు, ముఖ్యంగా ఎరువులు సప్లై చేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి మీరు వరి నాటద్దంటే కలెక్టర్ లేదు నాటండి అని చెప్పలేడు కదా. ఇప్పుడు ప్రధా ముఖ్యమంత్రి ఎట్లా వాడే పాలించేవాడు, రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి మీరు వరి నాటద్దంటే కలెక్టర్ అంతకంటే ఏం చెప్పగలడు? నిన్న గూనిపల్లిలో ఇదే గూనిపల్లి నిన్న కలెక్టర్ గారి పోయినా నాకు కూడా తెలిసింది. అక్కడ నూట డెబ్బై మంది రైతులు ఉంటే నూట అరవై బ్యాగులు ఉంటే నూట అరవై మంది పది మంది వెనక్కి వచ్చేసినారు. అంటే మీరు కరెక్ట్గా ఇంత కలెక్టర్ గారు పోయి పర్యవేక్షణ చేసిన తావనే రైతులు పూర్తి అందుబాటు కాలే. మిగతా తావులు మీరు ఏం చేస్తారు? ప్రతిదీ కలెక్టర్ గారు పోలేరు కదా అసలు. ఆ విధంగా ఇప్పుడు పోని వద్దు రైట్, అంతవరకు మీరు చెప్పేది కూడా ఒప్పుకుందాం. అయితే ఇప్పుడు ఉండే పంటను కాపాడండి. మీరు స్థానికులు కాబట్టి స్థానికంగా చూశారు కాబట్టి అదే ఉంది. ఎక్కడైనా చూడండి, ఈవెన్ బుక్కపట్నం కానీ తర్వాత ఈ పల్లెల సొసైటీల్లో కానీ, అంతెందుకు అన్ని పేపర్లోనూ వస్తుంది కదా, బార్లు తీరు వస్తుంది, టీవీల్లో వస్తుంది, సోషల్ మీడియాలో వస్తుంది, త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ కోస్తాలో, తెలంగాణ అంటే మనకు సంబంధం లేదు కాబట్టి కోస్తాంధ్రలో నీకు బ్రహ్మాండంగా నీకు నెల్లూరు నుంచి ఉభయ గోదావరి జిల్లాల వరకు ఎక్కడ చూసినా క్యూ లైన్లో ఉంటారు కదా. దాన్ని ఏమి దాన్ని ఎవరు మా మాపెట్టలేరు కదా. ఇప్పుడు ఊరికే అనవసరంగా రాజకీయాలు మాట్లాడి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనేది ప్రభుత్వాన్ని బదనాం చేస్తే యూరియాతోనే బదనాం అయిపోతుంది. మేము అడుగుతుంటే రైతుల పక్షాన నిలబడి వాళ్ళకు రైతుకు న్యాయం చేయాలని ఉద్దేశిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రజా సంఘాలు, రైతు సంఘాలు కూడా చాలామంది రకరకాలైనటువంటి ఆందోళనలు చేస్తుంటారు కదా. ఇప్పుడు రైతుకు ఏర్పడితే రైతు కరెక్ట్గా మీరు యూరియాలు ఇస్తే ధర్నా చేయాల్సిన అవసరము. తర్వాత ఇది వచ్చే తొమ్మిదో తారీఖున కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎరువుల పైన, ఈ వ్యవసాయానికి సంబంధించి ముఖ్యంగా ఈ ఫర్టిలైజర్ సప్లై రైతుల యొక్క సమస్యలపైన తొమ్మిదో తారీఖు ప్రతి ఆర్డీఓ ఆఫీస్లో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ధర్నా కూడా కార్యక్రమం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కూడా వినతి పత్రం ఇచ్చి రైతులను కాపాడాలని చెప్పి మీ పార్టీ తరఫున కూడా మేము పనిచేస్తున్నాం.